హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి క్రిస్పీగా అండ్ టేస్టీగా onion pakodi ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ onion pakodi ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. onion pakodi ఇలా చేస్తే క్రిస్పీగా, క్రంచీగా, అలాగే స్వీట్ షాపుల్లో లాగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనినే గట్టి pakodi అని కూడా అంటారు. మరి ఇంట్లోనే టేస్టీగా క్రంచీగా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం మీడియం సైజులో ఉన్న 5 ఆనియన్స్ని తీసుకోవాలి. ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం ఆనియన్స్ మరీ సన్నగా కట్ చేసుకుంటే pakodi ఫ్రై అయ్యేసరికి ఆనియన్స్ అనేటివి మాడిపోతాయి. అంత టేస్ట్ అనేది కూడా అంత బాగా రాదు. ఇప్పుడు ఈ ఆనియన్స్ పీసెస్ని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, వీటిని బాగా క్రష్ చేసి వేసుకోవాలి. ఈ ధనియాలు వేసుకోవడం వలన pakodi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి గరం మసాలా కొద్దిగా, ధనియా పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే కడిగి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. నేను pakodi స్పైసీగా ఉండటానికి ఎక్కువనే వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అర స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. pakodi కోసం 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వలన pakodi అనేది క్రిస్పీగా వస్తుంది. బియ్యం పిండి బదులుగా కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి.
ఎక్కువ వాటర్ వేసుకోకుండా పిండికి సరిపడా వాటర్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పకోడీకి ఎక్కువగా వాటర్ యూస్ కావు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కువ మెత్తగా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బాగా నానిపోయింది మన పిండి. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి బాగా కలుపుకున్న తర్వాత ఇలా నేను చూపించిన విధంగా పిండి వేళ్ళ నుండి కింద పడేలాగా ఉండాలి. అయితే pakodi కోసం పిండి అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వేళ్ళతో విడివిడిగా వేసుకోవాలి. ఎక్కువ పిండిని ఒకేసారి కాకుండా ఇలా నేను చూపించిన విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి. పిండి ఎక్కువగా వేసుకుంటే pakodi లోపల ఉడకకుండా మెత్తగా పిండి పిండి వస్తుంది. ఇలా చిన్న చిన్నగా వేసుకోవడం వలన pakodi అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఈ పకోడీని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఈ పకోడీని అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పకోడీని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినట్లయితే pakodi తొందరగా ఫ్రై అయిపోయి మాడినట్లు వస్తుంది. అలాగే క్రిస్పీగా రాదు. pakodi ఫ్రై అయిన తర్వాత పిండి పిండిగా వస్తుంది. pakodi ఫ్రై అయిన తర్వాత ఇలా స్ట్రెయినర్తో పకోడీని ఆయిల్ నుండి తీసేయాలి. ఇప్పుడు టిష్యూ ఉన్న ప్లేట్లోకి పకోడీని వేసుకోవాలి. ఇలానే మొత్తం పకోడీని ప్లేట్లోకి వేసుకోవాలి.
మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలానే పకోడీని విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మొత్తం పకోడీని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. pakodi ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి పకోడీని వేసుకోవాలి. ఇలా మొత్తం పకోడీని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో pakodi. నేను ఇక్కడ చివరగా ఆయిల్లో కరివేపాకును ఫ్రై చేసి pakodi పైన వేసుకుంటున్నాను. అలాగే 3-4 వరకు జీడిపప్పును కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పును కూడా pakodi పైన వేసుకుంటున్నాను. అంతే సింపుల్గా ఇలా ఇంట్లోనే వేడి వేడి క్రిస్పీగా onion pakodi రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్ స్వీట్ షాపుల్లో స్టైల్ లాగా క్రంచీ onion pakodi రెడీ అయిపోయింది. ఇలా 5 మినిట్స్లో వేడివేడిగా చేసుకొని తినేయచ్చు. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు అలాగే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.